హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి city prime location inner ring రోడ్కి చాలా దగ్గరలో ఏడు వందల పదిహేను గజాల ఓపెన్ ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం ఇరవై ఐదు వేల రూపాయలు ఉంది. సో ఫ్యూచర్లో ఇంకా పెరగడానికి చాలా ఛాన్స్ ఉంది. సో అలాంటిది ఇప్పుడు మనకి కేవలం పంతొమ్మిది వేల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ రెడ్డిపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ సైట్ అనమాట. సో ఇది మీరు చూడవచ్చు, మెయిన్ రోడ్ అండి, two hundred feet road, inner ring road అనమాట. గుంటూరుకు సంబంధించిన ఇన్నర్ రింగ్ రోడ్డు రెడ్డిపాలెం ఏరియాలో సేల్కి వచ్చిందనమాట ఈ ల్యాండ్ అనేది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీకి దగ్గరగా ఉండే Guntur to Chennai national highway Mahatma Gandhi inner ring road దగ్గర రెడ్డిపాలెం ఏరియాలో సేల్కి వచ్చిన ఏడు వందల పదిహేను గజాల ల్యాండ్ అండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో హైవేకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ల్యాండ్ వాల్యూ అనేది విపరీతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం సుమారుగా పంతొమ్మిది వేల రూపాయలండి. అంటే ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఎవరైతే కమర్షియల్గా గోడం పెట్టుకోవాలి, లేదంటే కనుక ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, లేదంటే కనుక ఫ్లాట్స్గా చేసి సేల్ చేయడానికి కానీ, ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీని నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.